Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు పునరుద్ధానపు వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన విశ్రాంతి దినమందు కొద్ది మాటలు మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. అక్కడ మనం గమనిస్తే హన్నా ప్రార్థనకు ప్రతిఫలము సమూయేలు కనబడుతున్నాడు. హన్నా దేవుని మందిరానికి వెళ్ళి ఒక కుమారుడు కావాలి అని ప్రార్థించింది. అది ఆమె స్వార్థం కోసం కాదు, దేవుని మహిమార్థం. ఈ కుమారుని కోసము ఆమె తన ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుకొని ప్రార్థించింది. కుమ్మరించడం అంటే మనము కుండలో నీళ్లు తీసుకొని పూర్తిగా ఆ నీళ్ళన్నీ ఒక్క చుక్క లేకుండా పారబోస్తాం అనుకోండి, దానినే కుమ్మరించడం అని అంటాం. అయితే హన్నా తన హృదయములో ఉన్న దాపరికం లేకుండా దేవుని సన్నిధిలో అడుగుతుంది. ఏమడుగుతుంది? నాకు కుమారుడు కావాలి అని. తనలో ఎంత వేదన, తనలో ఎంత బాధ అవుతుందో, పిల్లలు లేరు అనే బాధ, అదంతా దేవుని సన్నిధిలోకి వచ్చి నీళ్లు కుమ్మరించినట్లుగా ఆవిడ దేవుని సన్నిధిలో తన బాధనంతటిని కుమ్మరిస్తుంది. కనుక దేవుని సన్నిధిలోకి వచ్చిన నీవు ఏమైతే అడగాలనుకుంటున్నారో, ఏదో అంటారు కదా, చల్లకు వచ్చి ముంత దాచిన విధంగా, అలా కాకుండా దేవుని సన్నిధిలో ఏమైతే అడగాలనుకుంటున్నారో, ఏదైతే పొందుకోవాలనుకుంటున్నారో, కనుక దీనికి పెద్ద ప్రార్థన నాకు రాదండి అని మీరు అనవసరంలా. ఈ యొక్క ఉదయకాలం ముందు దేవుని మాటలు వింటున్న మీరు, ప్రియ దేవుని బిడలారా, మాకు ప్రార్థన రాదండి అంతగా అని అనవసరంలా. మీలో ఉన్న కష్టం, మీలో ఉన్న అవసరత దేవుని సన్నిధిలో మీ హృదయం తెరిచి ప్రార్థించటమే. కనుక దేవుని దగ్గర దాచే స్వభావం లేకుండా ఏమైతే అడగాలనుకుందో స్పష్టంగా అడుగుతుంది. తల్లిని కావాలన్న తపన కన్నా దేవుని కోసం నేను ఒక చక్కటి పవిత్రమైన ప్రవక్తను, నా బిడ్డను దేవుని సేవకి ఇవ్వాలనేదే తన ఆశ. బిడ్డలు లేరు అన్న నింద తొలగించుకోవాలని కాదు నేను ప్రార్థించేది.
నేను ఒక చక్కటి తల్లిగా ఉండాలి సమాజంలో, అది కాదు ఈవిడికి. పిల్లలు లేరు అని అందరితో అనిపించుకునే పోగొట్టుకోవటం కోసం నేను ప్రార్థించట్లేదు. ఆ బిడ్డని దేవుని సేవ కొరకు ఇవ్వాలి అన్నట్లుగా ఈవిడ యొక్క ఆశ. సహజంగా మనం ఎంతోమంది ఎన్నో మేలులు పొందుతూ ఉంటాం. సంతానము కావచ్చు, లేదా మంచి ఉద్యోగం కావచ్చు, లేదా ఇంకేదైనా చక్కటి గృహం కావచ్చు. ఆ ఘనత దేవునికి ఇవ్వం. కొన్నిసార్లు ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, చక్కని మందులు ఇచ్చారు, మంచి సలహాలు మాకు ఇచ్చారు, దానివల్ల మాకు మంచి బాబు పుట్టాడు లేదా మంచి పాప పుట్టింది అని ఆ ఘనత డాక్టర్లకు లేదా ఆ వ్యక్తులకి ఇచ్చేలాగా చేస్తాం. కానీ హన్నా అలా కాదు. యెహోవాయే హన్నా గర్భమును మూశాడు. ఆయన చిత్తానుసారంగా తిరిగి ఆయన ద్వారానే ప్రార్థన చేసుకొని ఒక చక్కటి బిడ్డను ఆవిడ పొందుకోగలిగింది. ఆ బిడ్డకు కూడా ప్రార్థన అనే అర్థం వచ్చే పేరే పెట్టింది. మీరు సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో ఇరవయో వచనంలో చూస్తే, నేను యెహోవాను మొక్కుకొని వీనిని అడుగు తిని అనుకొని వారికి సమూయేలు అని పేరు పెట్టింది. బైబిల్ నిఘంటువులో సమూయేలు అంటే దేవుని నామము అనుంది. సమూయేలు అంటే హన్నా చెప్పేది అడుగుట. ప్రార్థన అనే మాటకు మరొక అర్థం అడుగుట అని అర్థం. కనుక తన కుమారునికి ప్రార్థన అని నామకరణం చేసింది. తల్లి పేరు కూడా హన్న అంటే ప్రార్థన అని అర్థం. కుమారుడి పేరు కూడా ప్రార్థన అని అర్థం. దేవుడు మొత్తానికి ప్రార్థన ద్వారా వారి కుటుంబానికి ఒక చక్కటి కంచి వేసుకున్నారు. తల్లి ప్రార్థన, కుమారుడు కూడా ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక మంచి ప్రార్థన హన్నా చేసింది, కుమారుడు కూడా మంచి ప్రార్థన చేశాడు. అందుకే ఆ పేరు పెట్టుకుంది ప్రార్థన లేక అడుగుటని. ఈరోజు ఎవరు పెట్టుకుంటారా పేరు? ప్రార్థన అనే పేరు లేదా అడుగుట అనే పేరు పెట్టుకోవడానికి మనం ఆలోచిస్తాం, ఈ పేరు ఏం బాగుంది అని. కనుక పేరు బాగుందా లేదా కాదు హన్నా చూసింది. దేవుని అడిగాను, ఆ అడిగిన బిడ్డే సమూయేలు అని పేరు పెట్టుకుంది. ఈ ఉదయకాలం ముందు దేవుని సన్నిధానములో ప్రతి ఒక్కరూ కూడా నేను తల్లి కావాలి అన్న తపన కంటే కూడా నాకిచ్చే బిడ్డ దేవుని పరిచర్య కొరకు వాడబడాలి అనే తపన ఎక్కువ ఉంది హన్నాకి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి తల్లి అయిన హన్నా లాంటి తపన ఈ మాటలు వింటుండగా ప్రతి ఒక్కరికి కూడా కావాలని, అటువంటి ఆశయము ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని దేవుని యొక్క వాక్యం సంబోధిస్తుంది. ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలమందు మీకే ఘనత, మహిమ, ప్రభావాలు. తల్లి పేరులో ప్రార్థన అని ఉంది, కుమారుడు పేరులో కూడా ప్రార్థన అని ఉన్నది. ప్రార్థన ఆవిడికి ఇష్టం. నిజంగా కుటుంబం చుట్టూ ప్రార్థన అనే కంచి సమృద్ధిగా ఉంది. ఆ ప్రార్థన వల్లే ఆ కుటుంబం కేవలం దీవించబడ్డారు. ప్రార్థన వల్లే వారికి ఆరోగ్యం కానీ, దేశంలో కీర్తి కానీ, ఘనత కానీ ఇవన్నీ కలగడానికి కారణం వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ప్రార్థనను బట్టి. తన కోసం తను ఆలోచించలేదు. పిల్లలు లేరు అని అందరి చేత నేను ఆ పేరు తీసివేసుకోవాలి అని మందిరానికి రాలేదు. పిల్లల కోసం ప్రార్థన చేయలే. దేవుడి కొరకు నేనేమైనా చెయ్యాలి, నా బిడ్డనే పరిచర్య కొరకు ఇవ్వాలి అనే తపన, అనే ఆశ ఎక్కువగా ఆవిడలో ఉంది. కనుక మా ఘనత కోసం, మా కోసం మేము ఆలోచించే కంటే మీ పరిచర్య కోసం, మీ ఘనత కోసం, మీ మహిమ కోసం మేము వెతుకుతే మాకు సమస్తమును కూడా ఇచ్చే దేవుడు. మిమ్మల్ని ప్రక్కన పెట్టి మేము మా ఘనత ఆశిస్తే అది దీవెన కాదని బైబిల్ సెలవిస్తుంది. హన్నా మీకోసం ఆలోచించింది, మీరు హన్నా కోసం ఆలోచించారు. హన్నా మీకోసం బిడ్డనివ్వడానికి ఇష్టపడింది. ఆ బిడ్డని మీరు ఆలోచించి ఒక దీర్ఘాయుష్వంతుడిగా, ఒక మంచి గుర్తింపు కలిగిన వాడిగా చేశారు. కనుక అందుకే ప్రార్థన అనే పేరు పెట్టుకుంది. ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం ప్రతి కుటుంబంలో కూడా హన్నా లాంటి వాడిని లేపండి. ప్రతి కుటుంబంలో కూడా సమూయేలు లాంటి వారిని లేపండి. ప్రభువా, మీరు మాట్లాడండి. ఈ ఉదయకాలం ముందు మీరు దర్శించండి. మీ కొరకు జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే బలహీనులుగా, అనారోగ్యగ్రస్తులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. వివాహాలు అయ్యా జరగవలసిన ప్రతి కుటుంబంలో చక్కటి వివాహాలు జరిగించండి ప్రభువా. అయ్యా వారి ముందున్న చదువు అంతట్లో కూడా తోడుగా ఉండి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి మీ ఆశీర్వాదంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం ముందు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.